హాయ్ అండి, నమస్తే. నా పేరు మైథిలి. ఇక్కడ మనము ఆయుష్మాన్ భవ ప్రాజెక్ట్లో ఉన్నాము. ఈ ప్రాజెక్ట్ మనకు నారాయణ్ ఖేడ్ మున్సిపాలిటీకి దగ్గరలో పటాన్ చెరువు నుంచి వన్ అండ్ హాఫ్ అవర్లో ఇక్కడ ఉంటుంది. ఇక్కడ చూడండి, ప్రకృతితోటి మనము ఆ, ఎంతో మమేకమై జీవించాలని ఉన్నా కూడా మనం సిటీ వాతావరణంలో అక్కడే ఉంటూ ఎప్పుడైనా సరే సిటీకి దూరంగా వెళ్ళాలనుకుంటాం. కానీ ఎక్కడికి వెళ్ళాలో తెలియక రిసార్ట్స్ బుక్ చేసుకొని పర్ డే పదివేలు కట్టుకొని మనము ఎంజాయ్ చేయాలనుకుంటాం. కానీ ఇది మీకోసమే ఫ్రెండ్స్. ఇక్కడ మనం రిసార్ట్ మెంబర్షిప్ లైఫ్ టైం ఇస్తూ చూడండి, మనకి సన్సెట్ చూస్తాము. అలాగే ఇక్కడ మనకు ప్లాంట్స్ అవి పెట్టాము. మనం ఇక్కడ మెయింటెనెన్స్ కూడా ఫ్రీగా చేస్తాము. మీకు ఇక్కడ రిసార్ట్ కన్స్ట్రక్షన్ ఉంటుంది. సో ఇందులో ప్లాట్ బుక్ చేసుకున్న ప్రతి కస్టమర్కి ఫ్రూట్ ప్లాంటేషన్ బెనిఫిట్ ఇస్తాము. థర్డ్ త్రీ ఇయర్స్ తర్వాత నుంచి మీకు every year thirty to forty thousand income అనేది మీకు వచ్చేటట్లుగా మేము చూస్తాము. ఫ్రీ మెయింటెనెన్స్ ఉంటుంది. ఇందులో ఆరు వందల ఐదు గజాల ప్లాట్స్ ఉన్నాయి, పన్నెండు వందల గజాల ప్లాట్స్, మూడు వందల మూడు గజాల ప్లాట్స్ ఉన్నాయి. మీరు ఇందులో రైతు బంధు, రైతు బీమా గవర్నమెంట్ నుంచి పొందొచ్చు. అలాగే పట్టాదారు పాస్బుక్, కిసాన్ పథకం ఉంటుంది. ప్లస్ దీంట్లో మీరు ఎప్పుడైనా వచ్చి మీ ప్లాట్ని మీరు చూసుకొని మీకు నెంబర్ ప్లేట్, నేమ్ బోర్డులు అన్నీ మేము మీకు పెడుతున్నాము. అలాగే మీకు ఇక్కడ ఎప్పుడు కూడా ఏ రోజు వచ్చినా కూడా మీకు మంచి రిసీవింగ్ ఉంటుంది. సెక్యూరిటీ, సీసీ కెమెరాస్ ఇవన్నీ కూడా మనకు ఫుల్ సెక్యూర్డ్గా ఉంటుంది. ల్యాండ్ పర్ఫెక్ట్ క్లియర్ టైటిల్ ఉంది. Seventy five years link documents ఉన్నాయి. మీరు ఇవన్నీ సైట్ విజిట్కి వచ్చినప్పుడు మీకు ఇవన్నీ కూడా మేము చూపిస్తాము. సో వెంటనే ప్లాట్ కొనాలనుకుంటే సైట్ విజిట్కి రండి. ఎందుకంటే ఫోన్లో ఎన్ని చెప్పినా కూడా మీకు అర్థం కాదు ఫ్రెండ్స్. సీయింగ్ is believing కాబట్టి మీరు సైట్కి వచ్చి చూస్తేనే మీరు ప్లాట్ కొనగలుగుతారు. సో వచ్చేటప్పుడు క- తప్పకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్తో రండి, మీ ఫుల్ ఫ్యామిలీతో రండి. వచ్చి ప్లాట్ చూసుకోండి. మీకు నచ్చిన ప్లాట్, మీ బడ్జెట్లో ఉన్న ప్లాట్స్ని మీరు ఆ, కొనుక్కోండి. కేవలం గజం పదమూడు వందల ఇరవై మూడు రూపాయలు మాత్రమే. Thank you so much.